ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి మే నాలుగవ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం తొమ్మిదవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల ఈ వారం మీరు అనవసరమైన ఖర్చులపై నియంత్రణని కలిగి ఉంటారు. లేకపోతే మీకు అవసరమైన సమయంలో డబ్బు కొరత ఏర్పడవచ్చు. దీని కారణంగా మీకు ఒత్తిడి భారం పెరుగుతుంది. ఇంకా ఈ వారం మీ వాస్తవిక వైఖరిని అవలంబించాలి. దీనికోసం మీరు ఇబ్బందుల్లో ఉంటే మీరు ఇతరుల నుండి సహాయం చేయాలనుకున్నప్పుడు వారి నుండి ఏదైనా అద్భుతాన్ని ఆశించకుండా ఉండాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. మీరు ఊబకాయం లేదా బరువు పెరుగుటతో బాధపడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో క్రమం తప్పకుండా వ్యాయామం మరియు యోగా ద్వారా మీరు మీ బరువుని అదుపులో ఉంచుకోవాలి. దీనికోసం వేయించిన వస్తువులకి దూరంగా ఉండండి. అలాగే రెండవ ఇంట్లో శని ఉండడం వల్ల ఇతరులు మీతో నిలబడి ఉన్నారని మీరు అర్థం చేసుకోవాలి. వారి వల్ల మీకు ఇబ్బంది అని కాదు, జీవితంలో జరుగుతున్న ఒడిదుడుకుల మధ్య మీరు ఈ వారం కార్యాలయంలో కొంచెం చికాకు పడవచ్చు. దీని కారణంగా మీ సహోద్యోగులతో గొడవ లేదా వివాదం కూడా కార్డులో ఉంది. అయితే దీంతో మీరు వెంటనే వివాదాల్ని క్లియర్ చేయడంలో విజయం సాధిస్తారు. అలాగే ఈ వారం విద్యారంగంలో విద్యార్థులు అనేక సానుకూల మార్పుల్ని చూస్తారు. విదేశాలకి వెళ్లాలని కలలు కంటున్న విద్యార్థులకి ఈ సమయం ముఖ్యంగా ఫలవంతంగా ఉంటుంది. ఇంకా చదువుపై చాలా దృష్టి పెట్టాలి. ఇక మకర రాశి వారు చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఓం వాయుపుత్రాయ నమః అని ప్రతిరోజు నలభై నాలుగు సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.